క్రీస్తునందు మాకత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకరక్షకుడు, పాప విమోచకుడైన పరిశుద్ధుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాదయ మన జీవితాల్లో అనుగ్రహించి ఉన్నారు. మరొక దినాన్ని చూచే భాగ్యాన్ని ఇంత మంచి ఆహ్లాదకరమైన సమయంలో, వాతావరణంలో ఈ ఉదయాన్న దేవుని మాటలు వినే కృపా భాగ్యాన్ని అల్పులమైన మన జీవితాల్లో ప్రభువారు అనుగ్రహించిన రీతిని బట్టి నిజంగా మనం ఎంత ప్రభుకి కృతజ్ఞతలు చెల్లించాలండి. మీరున్న చోట దేవుని వాక్యాన్ని వినటానికి కొద్ది సమయాన్ని ఇవ్వటానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారా? అయితే మీ కొరకు ప్రభు మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి నూట నలభై మూడవ సంకీర్తనలో ఐదవ చరణము నుండి ఏడవ చరణం వరకు ఉన్నటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? దయచేసి బైబిల్ తెరిచి మనం చూచినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని అని మనం ఆలోచన చేసినప్పుడు, పూర్వ దినములు జ్ఞాపకము చేసుకునుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతి పనిని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారు వలె కాకుండునట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. గత రెండు దినాలు దావీదు చేసిన ప్రార్థన అమూల్యమైన ప్రార్థన, దేవుని యొద్దకు చేరిన ప్రార్థన, దేవుని యొద్ద నుండి జవాబు పొందుకున్న ప్రార్థన మనం ధ్యానం చేస్తాం ప్రియులారా. ఈ మూడవ అంశాన్ని మనం చూస్తున్నప్పుడు దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. తనకున్నటువంటి కష్టమును బట్టి, తనకున్నటువంటి బాధను బట్టి దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. దావీదుకు తెలుసు, అలసిపోయి సొమ్మసిల్లిపోయి కృంగిపోయిన నా జీవితానికి నేను నమ్మిన నా దేవుడు నాకు ఊరటనిస్తాడని, నా శ్రమలలో నాకు మార్గాన్ని ఏర్పాటు చేయగలడని, నా ముళ్ళ బాటను పూల బాటగా మార్చగలడని దావీదుకు తెలుసు ప్రియులారా. అందుకే దావీదును బట్టి దేవుడు అన్నాడు, దావీదు నా హృదయానుసారుడు అని. దావీదు హృదయం దేవునికి ఎంత దగ్గరగా ఉందో ఆలోచించారా ప్రియులారా? నా దేవుడు బలమైన వాడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నా దేవుడు నన్ను విమోచిస్తాడు, నా దేవుడు నన్ను బ్రతికిస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన అండి. దావీదు ఒక మాట మాట్లాడారు, మీరు గమనించారా? ఏమిటి ఆ మాట అంటే, పూర్వ దినములను జ్ఞాపకం చేసుకునుచున్నాను. దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ దేవుని దగ్గరికి వస్తూ ఈ మాట అంటున్నాడు, పూర్వ దినములను నేను జ్ఞాపకం చేసుకునుచున్నాను. దావీదు దేవుని దగ్గరికి ఎలాంటి బలమైన నమ్మకంతో వచ్చాడు తెలుసా ప్రియులారా? పూర్వ దినాలలో ఎలుగుబంటి నుండి రక్షింపబడ్డాడు, సింహపు నోటు నుండి రక్షింపబడ్డాడు, క్రూరుడైన వాడు, బలిష్ఠుడైన వాడు గొలియాతు నుండి కాపాడబడ్డాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, గొలియాతును చంప శక్తి లేని దావీదు దేవుడే ఆ దినముని యుద్ధం చేయగా గొలియాతు తలను గొలియాతు దేహము నుండి వేరు చేశాడు ప్రియులారా. ఇవన్నీ కూడా పూర్వమున జరిగాయి. దావీదు గత జీవితంలో చూచినటువంటి కార్యాలు దేవుని దగ్గర అవే చెప్తున్నాడు. నేను నా పూర్వ దినాలలో, నా ఇబ్బందుల్లో, నా సమస్యల్లో, నా కష్టాల్లో దేవుడు నన్ను ఎన్నడూ విడిచిపెట్టలేదు. సింహం నుండి రక్షించిన నా దేవుడు, ఎలుగుబంటి నుండి రక్షించిన నా దేవుడు, గొలియాతు నుండి రక్షించిన నా దేవుడు ఇప్పుడు నన్ను రక్షించగలడు, ఇప్పుడు నన్ను విమోచించగలడు. పూర్వ దినాలలో నా దేవుడు నాకు చేసిన అద్భుతమైన మేలులు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇప్పుడెందుకు నా జీవితంలో కార్యం చేయడు? ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా, మీ జీవితాల్లో కూడా ఎన్ని మార్లు ప్రభు మిమ్మల్ని తప్పించలేదు, ఎన్నిసార్లు మిమ్మల్ని విమోచించలేదు, ఎన్నిసార్లు మిమ్మల్ని కాపాడలేదు, ఎన్నిసార్లు మరణ పాశముల మీద, మరణ పడకల మీద ఉన్న మనలను లేదా మిమ్మలను మనందరినీ ఆయన లేవనెత్తలేదు, ఆయన విడిపించలేదు, సజీవుల సమభూమి గల భూమి మీద మన నిలవబెట్టలేదు.
ప్రస్తుతం నీ జీవితంలో ఏదైనా చిన్న సమస్య ఉంటే దాన్ని చూచి బెదిరిపోవద్దు. అప్పుడు కాపాడిన దేవుడే ఇప్పుడు నిన్ను కాపాడతాడు. అది నమ్మి మనం ప్రార్థన చేయాలి. దావీదు అదే చేశాడు. పూర్వం నన్ను రక్షించిన దేవుడు నా ముందున్న ఇప్పుడు ప్రస్తుత సమస్యలో ఇప్పుడు కూడా నా దేవుడు నన్ను రక్షిస్తాడు. సమాధిలో నా ప్రాణము దిగువారు వలె ఉన్నది, ఆ గుంట నుండి దేవుడు నన్ను తెస్తాడు బయటికి. ఇది నాన్న, నీ ముందు ఏ గుంటలున్నాయో, నీ వెనుక ఏ గుంటలున్నాయో, నీ ముందు ఏ సముద్రం ఉన్నదో, నీ వెనుక ఏ నూతి బావిలున్నాయో భయపడదు దేవుని బిడ్డలారా. మునుపు ఉన్న దేవుడు ఎప్పుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. మారని దేవుడు. అయితే మన ప్రవర్తన మారి మన ప్రవర్తన మారి దేవుని దూరం అయ్యేనేమో, మనం దేవుని దగ్గరికి వద్దాం. అలాంటి కృపా దేవుని ఆశీర్వాదాన్ని ప్రభు మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో గొప్ప నిరీక్షణ దయచేయండి, గొప్ప ఆదరణ దయచేయండి, శాంతిని సమాధానాన్ని ఇవ్వండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.